కేక్ కూడా దిష్టి తగిలింది. ఎవరిది అంటే కిస్సుది. నీ ముఖం చూపించుకో.
నేనే.
2 days అయింది, అందుకే ఖరాబ్ అయింది. వీళ్ళ తాత చచ్చిపోకపోతే మా నిన్ననే అయిపోతుండే షూట్. ఒక రోజు మొత్తం కేక్ ఇట్లా ఉంది, అందుకే ఇది ఖరాబ్ అయిందా పాసిపోయిందా ఏమైందో తెలుస్తలేదు. చెయ్యి చెయ్యి సైడ్ చూడు.
ఈ సైడ్ వెరీ గుడ్, మంచిగా వచ్చింది. ఇట్లా తీనా
ఇది ఇట్లా.
1 2 3 స్టార్ట్.
ఏయ్ స్టైలిష్ థింగర్ బుచ్చి.
Slow slow slow.
మరి ఇక్కడే అదే కొంచెం కొంచెం మంచి లొకేషన్ అయినా పోదామా? అవు అక్క దగ్గర.
ఎగిరిపోతా.
కేక్ సారీ సంక్రాంతి కైట్కు బదులు ఇది ఎగిరేయాలండి, సూపర్ ఉంటుంది.
ఓ అయిపోయి మళ్ళీ పడ్డది. వేదాక్షి వేదా
ఏం పడుతున్నావు?
లిప్స్టిక్ పెడుతున్నా. ఏం పెడతావు ఏంటి?
కలర్.
ఆను
ఆమె అడిగేది కలర్.
ఇంకో 3.
ఏం చేస్తున్నావు చెప్తాను. నా చేయపైన కూర్చో. తీసేసి
కట్ చేయాల్సిందేమో కదా.
ఏ వెంట్రుకలు
తల్లి అయితే రెడీ అయిపోయింది. ఇటు చూడు పెట్టి. వా దాయి కదా బయటకు వచ్చింది.
అది నువ్వు దానికి మొత్తం కౌగిలించుకున్నట్టు పెట్టుకున్నావు కొంచెం.
ముక్కు మీద ఏం చేసుకున్నావు అప్పుడే? అమ్మా ఇగో నన్ను చూడు, ఇగో ఇట్లా ఇట్లా పెట్టు. బాడీ ఇట్లా, ఫేస్ ఇట్లా,
పై
ఇదేందుకు ఇట్లా పెట్టు పెట్టి, ఇగో ఇట్లా పెట్టు, ఈ చేయి ఇట్లా పెట్టు, ఈ చేయి ఇట్లా పెట్టు, ఇట్లా సైడ్కి చూడు.
మామ చేస్తున్నా.
చాలు.
మరి ఇక్కడే అదే ఉంది, ఇది మహల్ ప్రిన్సెస్వి కదా.
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఇక్కడ
ఈమెది ఏంది అయితలే?
అవుతుంది అంతే.
అంతే.
అయితే ముందు
ఇగో ఇది కొంచెం బెండ్ చేయి. ఇగో ఇక్కడ చూడు, ఈ లెగ్ ఇట్లా పెట్టి ఇట్లా కొంచెం
చేస్తాను. ఇంకో ఈ నడుముకి ఇట్లా అని ఇట్లా.
చెయ్యి చెయ్యి సైడ్ చూడు.
ఈ సైడ్ వెరీ గుడ్, మంచిగా వచ్చింది. ఇట్లా తీనా ఇట్లా మంచిగా వస్తుంది.
ఇది ఇట్లా,
రాకి నువ్వు జరగవే.
ఇదేంది మూడు. ఇక ఉండను ఉండను ఫింగర్స్ ఇట్లా వైట్ చేయబెట్టి
జరగ.
అదే మంచిగా అనిపిస్తుంది అక్క, నాకైతే మంచిగా అనిపిస్తుంది.
అయ్యో ఎట్లుందో తెలుసా? కిందికి చూడు.
చూడు నీ చేయి సైడ్ది.
చేయి మంచిగా ఎట్లే నువ్వు.
చెయ్యి మంచి.
అంజీ నీ ఫోనే అంజీ.
Ready, 1 2 3 start. అరే
ఏయ్ అర్రే అర్రే అర్రే, నవ్వు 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 నవ్వు.
పళ్ళు కనిపించాలి. నవ్వు.
Very nice.
ఇట్లా అను
ఇక వెనకాల నుంచి ఇట్లా అను, వెనకాల ఇక ఇట్లా ఇక ఒకటే చిన్నగా ఒకటేసారి ఏలు, ఇగో ఈ ఏలు.
అను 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 అను. అంతే.
అంత
ఇగో ఇట్లా అను, ఊపు. ఏ అమ్మా
నా చిడితల్లి. అమ్మా కన్నమ్మ ఊకే.
అరే ఊదు.
వామ్మో కాదు,
ఏం కాదు, వదిలేసిద్దా.
అయ్యో మర్చిపోయింది రావే.
టచ్ అప్ అని చెప్పు, నేను వస్తా అప్పుడు.
కట్ చేస్తాడు నీరు అది. అరే కొంచెం కిందికి, కొంచెం కిందికి జడా, కొంచెం కింద పట్టుకో. సరే ఒక పని చేయి, ఆగరా చెప్తా నేను.
మధ్యలో మధ్యలో
జడా అమ్మా ఇగో జడా ఊకే ఉండని. నువ్వు ఏం చేస్తావు, ఈ స్పెట్స్తో చేసి జడ ఊపుతుడా. ఇగో ఈడ పట్టుకో, ఈడ కూతుందంట ఇప్పుడు. కమాన్
అర్రే
Slow slow slow.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
అమ్మా ప్లీజ్ పెట్టి, లేట్ అవుతుంది. నువ్వు ఆడ డాన్స్ చేయాలా వద్దా హిమాలయ దగ్గర?
Touch up, touch up bye, touch up bye.
పో.
చలో చలో జల్దీ.
గ్యాప్లో వీడియో కాల్.
అదా మళ్ళీ 1 1 2 3 స్టార్ట్.
ఏ చార్మినార్ ఇదే పాప షూటింగ్ చేస్తుంది. ఇదే
లాక్ థర్డ్ వచ్చిందా చూపి. అట్లా కాదు, మరి ఒకటి ఇట్లా కొట్టు, టప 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 కొట్టు.
కొట్టు, వాటర్ పైకి కనిపించాలి. అంతే అంతే అంతే, ఏం కాదు అంతే.
టన్ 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 టన్.
మళ్ళీ కలిపేయాలంటే ఎట్లా వస్తుంది తెలుసా?
ఇప్పుడు ఇది ఫోర్త్ అవుట్ఫిటా? ఫోర్త్ లుక్ నా చిట్టలి.
చూడు
గాగులు చూడు.
రా.
లైటింగ్ ఇటు సైడ్ ఉంది కదా, నువ్వు అటు సైడ్ వీడియో వస్తుందా క్లారిటీ?
చేతులేంది.
ఇప్పుడు తిరుగు. రెడీ.
Style attitude
normal అనేసి
ఫాస్ట్గా.
1 2 3 స్టార్ట్.
ఏయ్ స్టైలిష్ థింగర్ బుచ్చి.
అంట
ఓకే
డైలాగ్ కట్టుకో డైలాగ్
స్టైల్ మారిందే, నడక మారింది. దా ఇంకా వేరేది.
ప్లీజ్, నువ్వు ఈజీగా అయ్యేదాన్ని చాలా డిఫికల్ట్ చేసేసుకుంటున్నావు నువ్వు.
ఎందుకు ఇట్లా తిప్పుడు?
ఎక్కువనే
అట్లా అట్లా తిప్పితే ఎట్లా తిప్పుతా తెలుసా?
చూసిండ్రు ఇటలీ. మనం ఇప్పుడు రష్యాలో ఉన్నాం తెలుసా?
చేతి ఇట్లా పట్టుకో.
ఎక్కడున్నావు?
రష్యాలో ఉన్నాం మనం. ఆ బిల్డింగ్ చూడండి, రష్యా బిల్డింగ్లో ఉన్నాయని.
రష్యాలో ఉన్నావా? అవునా?
ఇటలీ, రష్యా,
నాన్న
జపాన్,
జపాన్,
ఇటలీ పోయినాం నాన్న.
ఇంకా ఇంగ్లాండ్,
మలేషియా, మలేషియాలో ఉన్నాం.
నాన్న రాకి లడ్డు ఫోన్ చేసిండు, ఇటలీ పోయినాం.
యుఎస్.
రెడీ రెడీ.
ఆకలి అవుతుందంటే ఫ్లైట్ లేదు.
పాపం ఒక్కడే కష్టపడుతుండు.
6 ఉంది కదా, అక్కడి నుంచి ఇట్లా ఉరికొస్తే 6 పట్టుకున్నట్టుగా తీయాలి
చెప్పాను చెప్ప. ఏ
మంచిగా ఉంది.
నాన్న కదా.
మస్తుంది,
ఏ రాఖీ, రాఖీ నేను ఒక ఐడియా చెప్తున్నా చూడు.
ఎగిరిపోతున్నాయి.
ఈమె 6 అట్లా కట్టేద్దాం, ఈమె అటు నుంచి ఉరికొస్తుంది 6 పట్టుకుంటందుకు, అట్లా తీద్దాం. ఓకేనా?
Okay okay,
పెట్టు.
please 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 అమ్మ, దా వచ్చేసాయి వచ్చేసాయి, సతాయించొద్దు. ఇప్పుడు ఇంకా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి రా.
ఒక్క ఒక్క
అదే వద్దు, అదే వద్దు. నో
ఇంగ్లీష్ కొత్త.
పాష్ డ్రెస్ వేసుకొని పాష్ పాష్ అయిపోయింది, ఫారెనర్ ఫారెనర్ అయిపోయింది.
అరే ఏ అమెరికాకి వచ్చింది.
ఇంకా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. సరేగో ఇక్కడ ఒక స్టంట్ స్టిల్ నించొని దిగలేదు కదా, మొత్తం ఆ స్కూటర్ మీదనే దిగినావు. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది బేటి.
నో ఎండ పోతుంది. ఇంక ఇట్లా నిల్చో, ఇలా నిల్చో, ఇలా నిల్చో.
నువ్వెందుకు అది మూసుకుంటావు? అది ఏదెందుకు మూసుకుంటున్నావు? అది వదిలే.
షాడో షాడో ఉంది.
ఇది అది కూడా బాగుంది. పెద్ద అమలాకుంది.
ఏది 10 years baby. బాగుంది కదా? చాలా చాలు, వీడియోస్ తీసుకుందాం.
అమ్మ పెద్ద అమలాక లేదు.
అవును
పొట్టి పిల్ల.
బాగా వచ్చింది.
Cake cutting first video, first video.
అబ్బా ఈమె కేక్ కట్ చేస్తేనే అన్నీ నువ్వు చేయగలుగుతావు.
కేక్ కట్ చేస్తే మేకప్ అంతా పోతుంది.
కేక్ కి సారీ, సంక్రాంతి కైట్ కు బదులు ఇది ఏం చేయాలండి, సూపర్ ఉంటుంది.
ఓ అయిపోయి మళ్ళీ పడ్డది వేదాక్షి. 2 days అయింది, అందుకే ఖరాబ్ అయింది. వీళ్ళ తాత చచ్చిపోతే మా నిన్ననే అయిపోతుండే షూట్. ఒక రోజు మొత్తం కేక్ ఇట్లా ఉంది, అందుకే ఇది ఖరాబ్ అయిందా పాసిపోయిందా ఏమైందో తెలుస్తలేదు.
సారీ వాస్తవం
వాళ్ళ తాత చచ్చిపోయిందా పని చేసిండు.
తాత
ఎక్కడున్నా
ఎంత పని చేసినావు, ఒకరోజు బతకపోయినావు.
నిజంగా నేను అదే అన్న తెలుసా, ఈ రోజు కాదు రేపు చచ్చిపోయినా అయిపోతుండే కదరా, ఈ ఒక్క రోజు అయిపోయింది.
అయిపోతుండే. అవును, ఎంత పని చేసినావు తాత, నా పెళ్లి చూడకుండానే పోయినావు.
బాలే బాలే
అంటే ఏజ్డా నాన్న?
నువ్వే అంటే మీ మమ్మీ పెద్ద ఆమెనేనా?
బాగాలే, ఎక్స్పైర్ అయిపోయింది ఇది. ఎక్స్పైర్ అయిపోయింది అనుకుంటా.
ఫ్రిడ్జ్లో ఉండే కదా రాకి.
మీ డాడీకి మీ మమ్మీ అనే పెద్ద ఆమె.
ఇట్లా కూడా
సంక్రాంతికి రాకి కైట్లు గిట్లు ఏం తీసేసే బెటర్.
ఏయ్రా వీడియో తీసుకో.
కవర్ లేదమ్మా అని.
అరే మొత్తం
కొన్ని హోటల్
ఇది కాయకి మాలంగా పప్పి ఫ్రిడ్జ్ చేసి కరక్ జారి
ఫ్రిడ్జ్లో లేదు కాబట్టి కరుగుతుంది అంతే.
ఆల్రెడీ దేవుడు డౌన్ అయ్యి దిట్టిగా దేవుడు కరగన్.
డబల్ స్టెప్ కదా, ఈడ ఈయనే ఒక 2 కిలోలు ఉంటుంది.
ఆద్ని డౌన్ ఏ జాయి దాడు మరి జాతి కటా ఇదే ఇదే అత్త విచ్చిరా జారి జల్దీ కటా నాకు వస్తుంది బెటర్.
అవును,
ఖాలే వాళ్ళ ఖాలే సారి మైదా పిండి కర్ మిర్చి.
బొమ్మ మాత్రం మస్తు చేసిండు.
ఈ బొమ్మ నాన్న
టచ్అప్ చేద్దాం.
తెచ్చాం
బొమ్మ ఏం బొమ్మ? తినే బొమ్మనే.
అరే సి ఇట్లా వచ్చేసింది కిందకి.
కెమికల్తో తయారు చేసి సారీ కేక్ చిట్టి తల్లి అది వీడియో తీసి పట్టుకో.
చిట్టి తల్లి చిట్టి తల్లి
చిట్టి తల్లి అమ్మ కుట్టి కింద ఉంది.
ఏమి పుట్టినరోజు ఇంకా ఆడతాను
కడగల తీసుకో
పడ నువ్వు కేక్ టచ్ కాకు సరేనా?
కానీ వీడియో ఏమో 6
చెప్తాను.
క్యాండిల్
అన్నావు కదా, ఇదేనా?
తెలియదా అసలు కదా నువ్వు?
ఇట్లా కూర్చో, పైన ఫోల్డ్ చేసుకో.
పెట్టే చేసిరా
ముందల జరగకు, వెనకాల జరగకు, ఎటు జరిగినా నువ్వు కింద పడతావు, కేక్ కింద పడుతుంది.
రాకి ఎగ్గిపెట్టే ఉందా?
ఫస్ట్ ఇది వెలిగియండి.
అది మ్యాచ్ బాక్స్ అనుకుంటా.
ఇది ఇదా
ఇది
ఇది మ్యాచ్ బాక్స్.
ఇది
ఇది నాకు కొట్టడం భయం. స్ప్రేనా ఇది?
స్ప్రే
డబ్బినా ఇది రాకి
ఇదేమో అమ్మ కుట్టి, ఇదేమో చిట్టి తల్లి. ఇద్దరికి దిష్టి తగిలింది, కేక్కి కూడా దిష్టి తగిలింది. ఎవరిది అంటే కిస్సుది. నీ ముఖం చూపించుకో. నీ
నేనే.
కానీ కిందనే పెట్టాలి.
అది వెనకాల పెట్టాయి బ్యాక్గ్రౌండ్. నాదైతే లేదురా.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. నా సైడ్ చూపి,
సీను అటు సైడ్ అంట. 6 చూపి చూపి.
6 చూపి,
అరే
6 6
6 నా సైడ్.
ఏం పోయింది?
ఊదినా జై. రెడీ 1, రెడీ 1.
6 మంచి చూడు.
అంతే అంతే అంతే.
మళ్ళీ పోయి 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 రాకి.
అయిపోయి అయిపోయి.
తింటున్నా.
అయ్యో నా చేతి కంటేసింది.
అది అట్లేం పెట్టినావు సంత? అది తీయక్క.
నేనే పెట్టింది.
ఫస్ట్ కాదు, సెకండ్ డేలో ఫస్ట్ లుక్. మొత్తం మొత్తం మేకప్ పాయ్. నెక్స్ట్ డ్రెస్ ఇగో ఇది చేసేద్దామా ఇట్లా? ఫస్ట్ ఆగొద్దు, నడుచుకుంటూ ఇట్లా పెట్టి. అటు కాదు. ఏ భరతనాట్యం
కొట్టు. అయ్యో కొట్టినాక కళ్ళు వస్తాయి.
Start camera rolling action.
ఒక్కటే అప్పటి నుంచి ఇదే అవుతుంది, అప్పటి నుంచి ఇదే అవుతుంది.
ఇదొకటే వెళ్ళిపో.
ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదంట, దెబ్బ దెబ్బ చేయాలి పాపం.
ఆ.
ఒక రూపాయలకు వెళ్ళిపో స్పీడ్గా.
సీత పోయింది,
అరే లిప్స్టిక్, ప్రసన్న లిప్స్టిక్ తీసుకురావా? పిన్నిని అడుగు లిప్స్టిక్ ఇయ్యమను.
మధ్యలో కూర్చో.
పెన్సిల్ లాంటి లిప్స్టిక్. లిప్స్టిక్ తక్కువైంది. మెల్లగా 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 మెల్లగా.
పూసిపోతే అన్ని.
గ్రీన్ బాగుంటుందా? నీకు తగులుతుంది
స్పీడ్గా
స్పీడ్గానా? ఓ దేవుడా,
ఏం పోతావు? ఆడికి పోతావు సికింద్రాబాద్కి. మా ఇంటికాడ
మీరిద్దరు సేవలు చేసుకుంటా కూర్చోండి ఇంకా యువరానికి.
స్పీడ్ ఊపు. ఎందుకంటే నేను శారీలు ఉన్నా కాబట్టి, శారీలు ఉన్నా కాబట్టి నాకు చలి.
ఏమున్నా శారీలు ఉన్నావా? శారీ కట్టుకున్నావా?
శారీలా కట్టుకున్నా,
శారీలా కట్టుకున్నావా?
శారీలా కట్టు.
శారీ కట్టుకున్నావా?
శారీ కట్టుకున్నా.
శారీ కట్టుకుంది కాబట్టి ఇది కాదు.
బాగుందా?
ఇది బాగుందిరా. నార్మల్గా అటు చూడు, నవ్వు, ఆ పాట పాడు.
నేను వాడతా, పాట పాడతా,
అది పట్టుకుని ఊపు, అది ఇదేమి పట్టుకుని ఊపు.
గట్టి ఊపుతా.
స్మైల్, మంచిగా అటు అటు చూసుకుంటూ.
ఇప్పుడు మంచిగా స్మైల్. తెరి పళ్ళు
అయ్యో రామా, నార్మల్ స్మైల్, చిన్న స్మైల్, చిన్న స్మైల్, చిన్న స్మైల్. బోయి నోరు మూయి, నోరు మూయమ్మా, అయితలేదా? తెలుగు అర్థమైతలే, షేక్ ఎందుకు చేస్తున్నావు బాడీ? ఏ మూతి మూయి.
మూతి పోయాను.
Smile, just smile, don't laugh.
అట్లనే అట్లనే, సేమ్ సేమ్ same.
నీ తొర్రి పళ్ళు నువ్వే మళ్ళీ ఎందుకు మమ్మ నాకు ఫోటో షూట్ చేయించినావు అని పెద్దగా తిడతావు.
Ready,
just Smile అమ్మా.
same feel. అచ్చరుడు.
తెరిపల్లి రాని ఏమైనా రాని మా
రెడీ రెడీ.
సరే చెప్పినావు, ఎందుకు అట్లా తీస్తున్నావు నాకు అర్థమైతలేదు.
చిన్న సీత ఎవరు నువ్వు అనేగానా.
అంతే అంతే, చిన్న స్మైల్, సిగ్గుపడుతున్నట్టు. ఇప్పుడు దాంతో తనలాడే బదులు మనం తొందరగా వెళ్ళిపోవడం బెస్ట్. చాలా చలిస్తుంది నా, నేను తట్టుకోలేను ఈ చలికి. నీకు అర్థమవుతుందా?
అన్నీ దీంతో.
చెవులు వినిపిస్తున్నాయా? చలిస్తుంది, మామూలు చలి లేదు ఇక్కడ. మొత్తం ఈయన వల్లనే అర్ధ గంట టైం వేస్ట్ చేసిండు ఇక్కడ ఆ లైట్ని పట్టుకొని.
స్టార్ట్ చేద్దామా?
మళ్ళీ ఇప్పుడు అది పక్కన పెట్టిండు.
ఫస్ట్ వెనకాల నుంచి ఎప్పుడైనా ఊపి పోరి.